103వ కీర్తన 5వ.
పక్షిరాజు యవ్వనము వలె
పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు.
నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు.
మాట పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు. ప్రతి సంవత్సరము మనం అలాగూ వెళ్ళిపోవటం కాదు, కానీ మనము క్రీస్తు నామములో ఏమవ్వాలంటే క్రొత్త వారిగా అవ్వాలి. మన జీవితాన్ని క్రొత్తదిగా చేసుకోవాలి. ఇప్పటి వరకు మనం పాత ఆలోచనలోనే పాత జీవితంలోనే ఉంటే ఇప్పటికైనా పండగ రోజున కొత్త బట్టలు వేసుకోవటం కాదు, కానీ మన హృదయాన్ని క్రొత్తదిగా చేసుకోవాలి. అందుకే దేవుడు మన జీవితంలో మరి ఒక అవకాశాన్ని ఇచ్చారు. ఇక్కడ రాయబడిన మాట, ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తారో అమ్మ వాళ్ళ జీవితం ఎలా ఉంటుందంట? పక్షిరాజు యవ్వనం వలె వారి యవ్వనం అంటే ఏమవుతుందంట?
నీ యవ్వనము క్రొత్తదగు.
కొరత తగ్గుతుందంట. ఎవరైతే దేవుని యందు నిలబడతారో, ఎవరైతే దేవుని యందు ఆధారపడతారో వారి బలం ఎలా ఉంటుందంటే ఎప్పుడు యవ్వనంలో ఎంత బలమైతే ఉంటుందో అంత బలం ఉంటుంది. దానికి ఉదాహరణ ఇప్పుడు మనం ఇక్కడ చదివేమే పక్షిరాజు యవ్వనము. మీకు ఒకసారి చెప్పాను అని నాకు బాగా గుర్తు. పక్షిరాజు వయసు 70 సంవత్సరాలు, దాని యొక్క జీవితము 70 సంవత్సరాలు. పక్షిరాజు వయసు 70 సంవత్సరాలు.
అధిక బలమున్న
ఈ 70 సంవత్సరాల వయసులో అది చనిపోతుంది. కానీ పక్షిరాజుకున్నటువంటి గొప్ప లక్షణం ఏమిటంటే అది 30 సంవత్సరాలు దాటిన తర్వాత ఈ 30 సంవత్సరాలలోపు అది మనకులాగా తోటకూర గోంగూర తినే రకం కాదు. అది ఎప్పుడు తినేది అంటే మంచి మంచి దిట్టమైనటువంటి నాన్ వెజే తింటుంది. కోడి పిల్లలు, ఇంకేదన్నా చెట్ల మీద ఉన్నటువంటి పక్షుల పిల్లలు, ఇటువంటి మాత్రమే తింటుంది. ఇటువంటి నాన్ వెజ్ ఎక్కువ తినటం వల్ల అదేమవుతుందంటే కొంచెం బలం అనేది ఎక్కువ అవుతుంది. తక్కువ వయసులోని మధ్య పిల్లలు ఏ విధంగా పట్టు వచ్చేసి గట్టిగా లావైపోతున్నారో అలాగే పక్షిరాజు ఒక 30 సంవత్సరాలు వచ్చేటప్పటికి అది ఇంక ఎగరలేదు. అది ఇంక ఎగరలేదు. ఎందుకంటే దానికి అవసరమైనటువంటి ఆ బలం అనేది ఎక్కువైపోద్ది. ఎందుకంటే దానికి ఉన్నటువంటి తిండి వల్ల, తిండి ఎక్కువ అవటం వల్ల దాని ఈకలు కానీ, దాని రెక్కలు కానీ, దాని గోర్లు కానీ, దాని ముక్కు కానీ అన్నీ ఎక్కువ పెరిగిపోతాయి. 30 సంవత్సరాల దాకా అది బాగా తినేద్ది. 30 సంవత్సరాల తర్వాత దాన్ని తింటానికి అవకాశం ఉండదు. ఎందుకంటే అది ఎగరలేదు. బరువు ఎక్కువైపోవటం వల్ల, ఈకలు భారమైపోవటం వల్ల అది ఎగరలేదు. ఆకలేసి ఏదో విధంగా ఎగురుదామని ఎగిరి ఏదన్నా పట్టుకుందామన్నా సరే పట్టుకున్న లోపల జారిపోద్ది. ఎందుకంటే దాని గోర్లు అప్పటి వరకు ఇలా ఉన్నాయి, దాని ఎక్కువ ఎనర్జీ ఎక్కువైపోవటం వల్ల గోర్లు బాగా పెరిగిపోయి ఇలా వంగిపోద్ది. ఇలా పట్టుకునేటప్పటికీ అది ఎగిరి లోపల జారిపోద్ది.
లేదు ఏదో విధంగా ఆకలి మీద ఉంది కదా అని తీసుకొచ్చుకుందనుకోండి, ఒక కొండ మీద పెట్టిందనుకోండి, తింటాక లేదు. ఎందుకంటే దాని ముక్కు కూడా వంగిపోద్ది, ఎదురున్నటువంటి ముక్కుది ఇలా వంగిపోతుంది. తెచ్చుకుని అలా దాన్ని చూడటమే తప్ప తినేది కాదు. దాని వయసు 70 సంవత్సరాలు, కానీ 30 సంవత్సరాల తర్వాత అది తినడానికి అవకాశం లేదు. ఇప్పుడు ఏం చేయాలంటే అది ఇంకొక 40 సంవత్సరాలు బతకాలి. బతకాలి అంటే ఏం చేయాలంటే అది ఏదో ఒకటి చేయాలి. అమ్మ ఏం చేస్తుందో తెలుసా? కొండ మీదకి వెళ్ళిపోతుంది. కొండ మీదకి వెళ్ళిపోయి మనం గోర్లు కట్ చేసుకుని నీళ్ళు కట్టర్ ఉంది కదా, అమ్మ నీళ్ళు కట్టర్ ఉందా? దానికి ఎవరు నీళ్ళు కట్టరు? ఎవరు? ఆ గోరుల్ని గొండకేసి ఇలా గిచ్చేసుకుంటుంది. అవి ఊడిపోయేదాకా దాని ఓకు గోడకేసి ఆ బండరాయిలకేసేసి రుద్దేసుకుంటుంది. ముక్కుని ఆ గోడకేసి కొట్టేసుకుంటుంది. ఇలాగ ముక్కు పగిలిపోద్ది, ముక్కుతో పాటు మూతి పగిలిపోతుంది, ఈకలన్నింటినీ పీకేసుకుంటుంది. అదే మొత్తము దాని బాడీ అంతను రక్త చిత్రమైపోద్ది అంతే. ఒక ముద్దలాగా ఎక్కడుండిపోద్ది అంటే కొండ మీద ఉండిపోద్ది. మధ్యాహ్నం పూట ఎండ వస్తుంది కదమ్మా, అసలు ఇది రక్తంతో ఉంది కదా, ఆ ఎండకి ఇది ఏడుపు ఒకటే తక్కువ. ఆ మాంసపు ముద్దలాగా ఉన్న దాన్ని ఇంకేదన్నా పక్షి చూస్తుందనుకో అదురుకుంటుందా? పక్షిరాజు ఎప్పుడు మంచిగా ఉన్నప్పుడే పక్షిరాజు. ఇప్పుడు ఇది ఎగరలేని పరిస్థితి. అవి వచ్చి వీటిని పొడుస్తూ ఉంటాయి. ఇవి వచ్చి పొడుస్తున్నాయి కాబట్టి వీటిని తప్పించుకోవడం కోసం అలా అలా పాక్కుంటూ పాక్కుంటూ ఏదైనా బండల మధ్య కొండల మధ్య అలా ఉండిపోద్ది అంతే. తిండి లేక తిప్పలు లేక ఎప్పటి వరకు అది అలా ఉండిపోద్ది అంటే అది ఎగరడానికి ఏకలు వచ్చేంత వరకు, అంటే ఒక 5 నెలల వరకు తిండి తిప్పలు లేకుండా అలాగే ఉండిపోద్ది అది. 5 నెలల తర్వాత మెల్లమెల్లగా ఏకలు వస్తూ ఉంటాయి, మెల్లమెల్లగా ఆ గోర్లు వస్తూ ఉంటాయి, మెల్లమెల్లగా ఆ ముక్కు ఆ రక్తము ఆ బాధలు అవన్నీ తగ్గిపోతూ ఉంటాయి. తగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం చదివేమే పక్షిరాజు యవ్వనము వలె. దేవునికి స్తోత్రం. 40 సంవత్సరాల వయసులో ఆ పక్షిరాజు గంట ఆ గెద్ద గంట మళ్ళీ ఏమొస్తుంది? నూతన బలం వస్తుంది. అంతకుముందు ఏ విధంగా అయితే ఆ పిట్టలని ఆ పక్షుల్ని వేటాడి తిన్నదో ఈ 40 సంవత్సరాల తర్వాత మరలా వేటాడటం అనేది ప్రారంభిస్తుంది. ఇంకొక 30 సంవత్సరాలు అది సంతోషంగా బ్రతుకుతుంది. ఇక్కడ ఇది అలా దానికి దానికి నలగొట్టుకోకపోతే ఇంకొక 30 సంవత్సరాలు అది బతకలేదు, 40 సంవత్సరాలతోనే అది చచ్చిపోతుంది. లేదు నేను 70 సంవత్సరాలు బతకాలి అంటే ఇది ఇక్కడ ఏం చేయాలి అమ్మ? దానికి దానికి బాధ పెట్టుకోవాలి. మనం ఇంకొన్ని సంవత్సరాలు బ్రతకాలి అంటే అమ్మ ఇప్పుడు నాకు తిండి ఉంది కదా, నేను ఇప్పుడు శుభ్రంగా ఉన్నాను కదా, నేను బాగానే ఉన్నాను కంటే అది కుదరదు. నువ్వు ఇంకొన్ని రోజులు దేవునిలో ఆనందించాలంటే ఈరోజు నువ్వు దేవునిలో నలగొట్టబడాలి. దేవునికి వ్యతిరేకంగా నువ్వేమైనా తప్పిదములు చేస్తే కొంచెం కష్టమే మీరు వాటిని ఒప్పుకోవటం.
కొంచెం ఇబ్బందే ఆ అలవాటు అయిపోయినటువంటి జీవితాన్ని మరలా సెటరేట్ చేసుకోవటం మీకు కొంచెం కష్టమే. ఆ తప్పులన్నింటినీ చేయకుండా ఉండడం, ఎందుకంటే మనిషిగా మనం వాటికి అలవాటు పడిపోయాం. కానీ ఈ నూతన సంవత్సరంలో మనం ఒక మంచి రెజల్యూషన్ తీసుకోవాలి. ఎవరైతే దేవుని యందు ఆధారపడతారో, ఇక్కడ రాయబడిన మాట యెషయా గ్రంథము 40వ అధ్యాయము, నేను ముగిచేస్తా ఉన్నాను. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 31వ వచనం ఒకసారి చూడండి.
యెహోవా కొరకు ఎదురు చూచువారు
యెహోవా కొరకు ఎదురు చూసేవారు, అమ్మ చూసారా, యెహోవా కొరకు ఎదురు చూసేవారంట ఏం పొందుతారు?
నూతన బలము పొందుదురు.
నూతన బలం పొందుతారు. ఇప్పుడు నువ్వు ఆధ్యాత్మికంగా బలహీనరాలుగా ఉన్నావు. ఈ నూతన సంవత్సరంలో నీకు నూతన బలాన్ని దేవుడు ఇవ్వాలని ఆశపడతా ఉన్నారు. ఆ నూతన బలం నువ్వు ఎలా పొందుకోవాలంటే దేవుని మీద ఆధారపడి దేవుని కొరకు నువ్వు ఎదురు చూసే వరకు ఉండాలి. ఎవరైతే దేవుని మీద ఆధారపడి దేవునికి ఇష్టానుసారాలుగా జీవిస్తారు, కాలేబు అలాగే దేవుని కొరకు ఎవరు నిలబడిన సమయంలో దేవా నేనున్నాను, నీ పరిచర్య కొరకు నన్ను వాడుకోమని ఆయన కానీ ముందుకు వెళ్ళి దేవుని కొరకు ఒక సాక్షిగా ఒక బలమైన పాత్రకు వాడబడ్డాడు. కాబట్టి 85 సంవత్సరాల వయసులో కూడా 40 సంవత్సరాల బలంతో దేవుని పనిచేశాడు. నీవు నేను ఈరోజు దేవుని కొరకు నిలబడేలాగా ఉండాలి. పక్షిరాజు ఏ విధంగా అయితే తన జీవితాన్ని ప్రారంభించిందో ఈ రోజు నుంచి నువ్వు ప్రారంభించాలి. ప్రార్థించడానికి ఆ మోకాలు నొప్పులు అంటే ఎలాగా, కొంచెం ఉపవాసం ఉండడానికి బాధ అంటే ఎలాగా, ఇంకెప్పుడు నువ్వు పక్షిరాజు వలె కొత్తదాని అవుతావు. నువ్వు కొత్తదాని అయిపోవాలి, నీ శరీరం నలగొట్టబడకూడదు. నువ్వు కొత్తదాని అయిపోవాలి, ప్రార్థన చేయకూడదు. నువ్వు కొత్తదానివి, నువ్వు బలవంతురాలు అయిపోవాలి, నీ రోగం వేసి తగ్గించే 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 అనాలి. నువ్వు మాత్రం అసలు ఏమీ చేయకూడదు. పక్షిరాజు అలా అనుకుంటే దాని యవ్వనం కొత్తదవుతుందా? అది మాంసపు ముద్దలాగా తనకు తానే పొడి చేసుకుంటుంది అంతే. మూతి ముక్కు దానికి దానికి గొండగేసి బండకేసి బారేసుకుంటుంది, దాని ఏకలు దానికదే చీల్చేసుకుంటుంది అంతే. ఆ యూట్యూబ్లో ఆ వీడియో చూడండి, మీకే అసలు 2 రోజులు ఫుడ్ కూడా తినలేరు మీరు. అంత భయంకరంగా ఆ పక్షిరాజు ఆ గద్ద దాని జీవితాన్ని మార్చుకుంటుంది. మనం వంగమంటే వంగము, అమ్మ మోకరించండి అంటే మోకరించం. మేమేం చేయము, తలలు వంచండి ప్రార్థన చేద్దాం. అవన్నీ వచ్చేయాలి, ఆశీర్వాదాలు దీవెనలు మాత్రము వచ్చేయాలి. మీరు మాత్రం నలగొట్టకూడదు, మోకరించకూడదు, ప్రార్థన చేయకూడదు, పాటకూడదు. పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనము క్రొత్తది అవ్వాలి. అవ్వాలి అంటే అమ్మ మీరు నలగొట్టబడాలి. మీరు రక్షణ పొందినప్పుడు ఎంతైతే ప్రార్థన చేశారో గుండె మీద చేసుకొని చెప్పండి, అంత ప్రార్థన మీరు ఇప్పుడు చేస్తున్నారా? అమ్మ అప్పుడు చేసిన అంత భక్తి ఇప్పుడు మీరు చేస్తున్నారా? అప్పుడు అంత వ్యక్తిగత జీవితము ఆధ్యాత్మిక జీవితం ఇప్పుడు ఉందా? అప్పుడు అంత దేవుని మీద ఆసక్తి ఇప్పుడు మీకుందా? ఎందుకంటే రోజులు మారిపోతూ ఉన్నాయి. కానీ పక్షిరాజు ఎప్పుడు తన జీవితాన్ని మార్చుకుంటుందంటే, అది బ్రతకాలి అంటే తన జీవితాన్ని మార్చుకోవాలి. దానికి అది నలగొట్టబడాలి. అది ఎంత నలగొట్టబడుతుంది అంటే నిజంగా చూస్తే కన్నీళ్ళు వచ్చేస్తాయి. 5 నెలలు తిండి తిప్పలు లేకుండా ఉంటుంది. ఒక్కరోజు ఉపవాసం ఉంటే అమ్మ మీ కొరకు ప్రార్థన చేసుకోండి అంటే మాత్రము ప్రార్థన చేసుకోలేరు. ఇంకెప్పుడు మీకు పక్షిరాజు యవ్వనం వల్ల మీ యవ్వనము క్రొత్త అవుతుంది. ఈ సంవత్సరం ఒక చక్కటి తీర్మానం చేసుకోవచ్చు కదా.
నేను ఇక్కడ నుంచి చక్కగా ఉపవాసం ఉండి ఏదో ఒక వారం ప్రతిరోజు శుక్రవారం శనివారం అప్పుడు ఉపవాసం ఉండి ప్రార్థన చేసే తల్లులు ఉన్నారు. ఇప్పుడు కొంతమంది ఉన్నారు, లేరు అనట్లేదు. కానీ ఉండుకొలది ఏమవుతుంది అంటే ఆ టీవీలకి అడిక్ట్ అయిపోయి, ఊసులకి అడిక్ట్ అయిపోయి, పనులకి అడిక్ట్ అయిపోయి కొత్త కొత్తవి వచ్చేసి అప్పుడు జీవితం ఇప్పుడు ఉండాలంటే అప్పుడు పక్షిరాజు యవ్వనం వల్లే నీ యవ్వనం ఉండాలంటే నువ్వు మార్చబడాలి. నువ్వు రక్షణ పొందినప్పుడు, దేవుని ఎరిగినప్పుడు నీ జీవితం ఎలా ఉందో ఒకసారి గుర్తు తెచ్చుకో, దానికి దీనికి టాలీ చేసుకో, మార్చుకోవడానికి ప్రయత్నం చేయి. ఎవరైతే దేవుని కొరకు ఎదురు చూస్తారో వారు మాత్రమే నూతన బలాన్ని పొందుకుంటారు. నూతన బలాన్ని పక్షిరాజు చూసినట్లు దేవుడు ఈరోజు నీకు ఇవ్వాలనుకుంటున్నాడు. నువ్వు కూడా దానిలాగా నలగొట్టబడు, దేవుని కొరకు కష్టపడు, ఖర్చు అయిపో, దేవుని కొరకు నువ్వు ఎంతో ప్రార్థన చేయి. ఇక నుంచి చక్కగా ప్రార్థన చేస్తాను, ఇక నుంచి నేను మించినటువంటి సమయం దేవుని కొరకు చేస్తాను. అటు కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించును గాక. పక్షిరాజు యవ్వనం వలె మన యవ్వనము క్రొత్తదగును గాక.